హలో అండి, welcome back to Chamki kitchen. ఇవాళ మీ అందరికీ ఒక మంచి రెసిపీని పాంఫ్రెట్స్తో, అదే దాన్ని సందువా అంటారండి, రూప్చంద్ అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు. దీనితో ఇగురు రెసిపీని చూపిస్తానండి. ఆల్రెడీ ఫ్రై రెసిపీని కూడా నేను చేసి చూపించాను, మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్. లేట్ చేయకుండా మనం రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీనికోసం మనం ముందుగా 1 కేజీ సందువాని ముక్కలుగా కట్ చేసుకున్నానండి. దీన్ని ఉప్పులో బాగా కడిగేసి శుభ్రం చేసుకొని పెట్టుకున్నాను. దీనికోసం మనం మసాలాను రెడీ చేసుకుందాం. 2 టీ స్పూన్ల వరకు ధనియాలని, అలాగే 1 టీ స్పూన్ వరకు జీలకర్రని, 1 టీ స్పూన్ మిరియాలు, 3 లవంగాలు, 2 ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క ముక్కను కూడా వేసుకోండి. అందులోకి గార్లిక్స్ని, అలాగే అల్లం ముక్కను కూడా తీసుకోండి. అందులోకి నేను 2 ఆనియన్స్ తీసుకున్నానండి. అలాగే ఒక పెద్ద టమాటోని కూడా ముక్కలు చేసి తీసుకున్నాను. ఈ మొత్తాన్ని మనం కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్లోకి ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకున్నానండి. దీనిలోకి ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. ఇలా తీసుకున్న తర్వాత ఆయిల్లోకి చిటికెడు మెంతులు వేసి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఒక అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత అందులోకి మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒక్క 5 నిమిషాల వరకు బాగా వేపాలండి. ఇలా వేపితేనే మనకి చాలా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే మనం అన్నీ పచ్చివి వేసేవి కాబట్టి ఆయిల్ తేలేంత వరకు మనము ఒక 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎందుకంటే ఇలా వేయించుకోవడం వల్ల మనకి పచ్చి వాసనలంతా పోయి కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత అందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకోండి. నేనైతే కారం కొద్దిగా ఎక్కువనే వేస్తానండి. చేపల కూరకు మట్టుకు కారం చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని మసాలా పేస్ట్ను కూడా ఒక 2 నిమిషాల వరకు బాగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత అందులోకి మనము కట్ చేసుకున్న సందువా ముక్కల్ని కూడా వేసేసి దీన్ని కూడా ఒక 2 నిమిషాల పాటు నూనెలో మెల్లగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఇది చాలా డెలికేట్ స్కిన్ అండి. మనము కొంచెం రఫ్గా హ్యాండిల్ చేస్తే స్కిన్ ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఒక 2 నిమిషాల పాటు ఇలా వేయించుకున్న తర్వాత అందులోకి మనము ఒక గ్లాస్ వరకు హాట్ వాటర్ వేసుకున్నాను. హాట్ వాటరే వేయాలండి. మళ్ళీ చల్ల నీళ్ళు వేసామంటే ప్రాసెస్ మళ్ళీ మొదటి నుంచి మనకు వస్తుంది కాబట్టి ఎప్పుడైనా ఎనీ కూరలో మనం హాట్ వాటరే వేయాలి. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నారంటే కూర ఉడికిపోతుందండి. చాలా తొందరగా ఉడికిపోతుంది. అందులోకి పచ్చిమిరపకాయలు అలాగే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తిన్నామంటే ఇంకా చెప్పలేము, అంత రుచిగా ఉంటుంది. Please like, share, comment and subscribe to Chamki Kitchen. Thanks for watching.